Debit Collection Consultancy అంటే గొడవలు లేకుండా లేదా బెదిరింపులు లేకుండా, ఓకే, సో లీగల్ ట్రబుల్ లేకుండా బాకీ డబ్బులు తిరిగి ప్రాసెస్ని హ్యాండిల్ చేసే, ఓకేనా, బాకీ డబ్బులు అనేవి తిరిగి తెచ్చి ప్రాసెస్ చేసేదాన్నే మనం ఇక్కడ బాకీ డబ్బులు వసూలు చేయడం అంటారు. మీరు మజిల్స్ కాదు, మైండ్ మెథడ్ అనేది ఉపయోగించి ఈ బిజినెస్ చేయాలి. ఈ బిజినెస్లో మీరు చేసే పనులు, ఓకే ఫ్రెండ్స్, సో క్రెడిటర్ దగ్గర డీటెయిల్స్ కలెక్షన్ చేయటం, ఎంత అమౌంటు, ఎంతకాలం పెండింగ్ ఉన్నాయి, ఓకే, ప్రూఫ్ ఉందా లేదా, ఇవి మీరు కలెక్ట్ చేసుకోవాలి. ఓకే, అప్పు తీసుకున్న వారి దగ్గర పేపర్స్ కానీ ఏమైనా అప్రోచ్ చే చేస్తున్నారా, సో ఫోన్ కాల్స్ కానీ మెసేజెస్, ఓకే, రిటర్న్ రిమైండర్స్ కానీ ఏమైనా చేశారా అని మీరు ఆ యొక్క అప్పులు ఇచ్చిన వాళ్ళని అడగాలి, అప్పు ఇచ్చిన వాళ్ళని, ఓకే, అప్పు తీసుకున్న వాళ్ళని కాదు. So payment to plan suggestion చేయడం అంటే వన్ టైం కానీ ఇన్స్టాల్మెంట్ కానీ, ఓకేనా, సో సెటిల్మెంటు క్లోజ్ చేయటం. ఈ విధంగా మీరైతే చేసి మీరు మనీ అనేది రికవరీ చేయించి, ఓకే, సో వాళ్ళకైతే ఇవ్వడం ద్వారా మీకైతే ఈ అమౌంట్ అనేది వస్తుంది.